Ready to move in premium triplex villas at Kollur APR Projects.
అది ఉదయం 8 గంటల సమయం. కాలేజ్కి వెళ్లేందుకు విద్యార్థులందరూ రెడీ అయి టిఫిన్ చేయడానికి మెస్లోకి వెళ్లారు. స్టూడెంట్స్ తొందర తొందరగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఓ విద్యార్థి ఇడ్లీ తింటుండగా ప్లేట్లో అతడికి ఏదో తేడాగా కనిపించింది. గమనించి చూడగా అది చనిపోయిన బల్లి అని గుర్తించాడు. దీన్ని చూసి ఆ స్టూడెంట్ ఒక్కసారిగా కంగుతిన్నాడు. వెంటనే ప్లేట్లో ఉన్న బల్లిని ఫోటో తీసి హాస్టల్ విద్యార్థులందరికీ షేర్ చేశాడు. స్టూడెంట్స్ అంతా ఓ చోట చేరి ఆందోళనకు దిగడంతో దెబ్బకు పై అధికారులంతా దిగొచ్చారు. బుధవారం ఉస్మానియా యూనివర్సిటీలోని బిఎడ్ హాస్టల్ మెస్లో ఊహించని ఘటన చోటు చేసుకుంది. టిఫిన్ చేస్తూ ఉండగా ఓ విద్యార్థికి ఇడ్లీలో చనిపోయిన బల్లి కనిపించింది. దీంతో విద్యార్థులంతా కంగుతిన్నారు. ఇక వెంటనే ఆ ఫోటోలను వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయగా క్షణాల్లో అందరికీ తెలిసిపోయింది. వెంటనే స్టూడెంట్స్ చీఫ్ వార్డెన్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. చాలా కాలం నుంచి మెస్లో నాణ్యత లేని ఆహారం పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని ఓయూకొస్తే ఇలా పురుగుల అన్నం పెడుతూ విద్యార్థులను అనారోగ్యాలకు గురి చేస్తున్నారన్నారు. చనిపోయిన బల్లి తిని విద్యార్థులకు ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత వహించేవాళ్ళని ప్రశ్నించారు. ఇలాంటి ఘటనలను పునరావృతం కాకుండా చూసుకోవాలని, లేకుంటే ఆందోళన ఉధృతరం చేస్తామని హెచ్చరించారు. ఇంతేకాకుండా తక్షణమే తమ మెస్ని చీఫ్ వార్డెన్ పరిధిలోకి తీసుకుని రావాలని కూడా డిమాండ్ చేశారు. విద్యార్థులు ఎన్నో కలలతో ఉన్నత విద్యను అభ్యసించడానికి ఉస్మానియా యూనివర్సిటీలో అడుగు పెడతారు. కానీ ఇక్కడ మాత్రం నాణ్యత లేని ఆహారం పెడుతూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని విద్యార్థి సంఘాల నాయకులు ఫైర్ అవుతున్నారు. ఇలా విద్యార్థులు తినే ఆహారంలో బల్లులు, బొద్దింకులు రావడం అనేది చాలా దారుణమని చెప్పాలి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలి. ఓయూ హాస్టల్ బల్లి ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.